మును స్తంభమెన్ని నోములు నోచెనో గాని అవతరించితివి నీ వందులోన దుష్ట హిరణ్య దైత్యుండెంత పుణ్యుడో అల నృసింహుడవైతివతని కొరకు ప్రహ్లాదుడెంత తపసు చేసెనో మున్ను నీవు పుట్టగజూచె నేత్రములను వనజాసనాది దేవతలెంత ఘనులయ్య వారు నీ స్తుతి జేయ వచ్చిరపుడు ధన్యులకు గాక గలదే నీ దర్శనంబు నీచులము మేము నిన్ను చూడనోచమయ్యా చక్రధర ధర్మపురిధామ సార్వభౌమ నరహరి భక్తజనకల్ప నాగతల్ప. ఆ ఆ భావం: ఓ నరహరి, ఒకప్పుడు స్తంభం ఎన్ని నోములు నోచిందో నీవు దాని నుండి అవతరించావు. దుష్టుడైన హిరణ్యకశిపుడు ఎంత పుణ్యం చేసుకున్నాడో అతని కోసం నీవు నరసింహుడిగా అవతరించావు. ప్రహ్లాదుడు ఎంత తపస్సు చేశాడో నీవు అవతరించినప్పుడు కన్నులారా నిన్ను దర్శించాడు. బ్రహ్మాది దేవతలు ఎంత గొప్పవారో నీ అవతార సమయములో నిన్ను స్తోత్రము చేయడానికి వచ్చారు. ఎంతో ధన్యులైన వారికే నీ దర్శనం లభిస్తుంది. నీచులైన మా వంటి వారు నిన్ను చూడడానికి నోచుకోలేరు కదా అంటూ ప్రహ్లాద చరిత్రను సంక్షిప్తంగా ఒకే పద్యములో ఇమిడ్చి కావ్యాన్ని భక్తిమయంగా మార్చాడు శేషప్ప.